నేను ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోబోతున్నాను. మనం అందరం ఏదో ఒక ప్రత్యేకమైన టాలెంట్ లేదా నైపుణ్యం కలిగి ఉన్నాం. కానీ ఆ విలువను ప్రపంచానికి తెలియజేయడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రజలు మీ విలువను తెలుసుకోకపోతే వారు దానికి డబ్బు చెల్లించలేరు. ఒక బాగా నైపుణ్యం కలిగిన కోచ్ గురించి ఆలోచించండి. అతనికి అద్భుతమైన జ్ఞానం ఉంది, కానీ అతను తనను ప్రమోట్ చేయడానికి భయపడుతున్నాడు. ఈ భయం అతనిని ఆర్థికంగా ఇబ్బంది పడే స్థితికి నెట్టేస్తుంది. మరోవైపు కొంత తక్కువ నైపుణ్యం ఉన్న వ్యక్తి ధైర్యంగా తనను ప్రమోట్ చేస్తూ పెద్దగా సంపాదిస్తున్నాడు. ఇది మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. మీరు మీ టాలెంట్, జ్ఞానం లేదా సేవలను బహిరంగంగా చెప్పకపోతే మీరు అదృశ్యంగా ఉంటారు. అదృశ్యంగా ఉంటే అధికంగా చెల్లించబడే అవకాశం ఉండదు. ధనవంతులు ఈ సత్యాన్ని బాగా అర్థం చేసుకుంటారు. ప్రమోషన్ అనేది అహంకారమేమీ కాదు, ఇది సేవా దృక్పథం. మీరు అందించే విలువను గర్వంగా ప్రపంచానికి చెప్పడం అనేది మీ బాధ్యత. ఈరోజు నేను నా విలువను ధైర్యంగా ప్రపంచానికి తెలియజేయాలని నిర్ణయించుకున్నాను. నేను చేసే పనిని పంచుకోవడం ద్వారా నేను నా టాలెంట్ను అవసరం ఉన్నవారికి చేరువ చేయగలను. నేను ఏ సమస్యను పరిష్కరిస్తున్నాను? నేను ఇతరులకు సహాయం చేస్తున్నాను. నేను ఎందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాను? ఎందుకంటే నేను నా నైపుణ్యాలను ఉపయోగించి ఇతరుల జీవితాలను మెరుగుపరుస్తున్నాను. నేను ఈరోజు సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. నా క్లయింట్కు మెసేజ్ పంపించి నేను ఏ విధంగా వారికి సహాయం చేయగలను అని చెప్పాలని అనుకుంటున్నాను. నేను ఎవరినైనా ప్రత్యక్షంగా కలిసినప్పుడు కూడా నా విలువను స్పష్టంగా తెలియజేస్తాను. నేను ధైర్యంగా చెప్పగలను, నా టాలెంట్ను అవసరం ఉన్నవారికి గర్వంగా తెలియజేస్తాను. ప్రమోషన్ అనేది సేవ. నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నిజాయితీతో ప్రమోట్ చేస్తున్నప్పుడు నేను అర్థవంతంగా సంపాదిస్తాను. నేను వెనుకబడే వాడిని కాదు, నేను నాయకుడిని. నేను మాట్లాడితే ఇతరులకు లాభమే. మీరు మీ విలువను దాచేస్తే మీరు ప్రపంచాన్ని దానిని పొందకుండా ఉండచేస్తారు. దృశ్యంగా ఉండండి, ప్రభావం ఏర్పరుస్తారు, ఆదాయం వస్తుంది. ఈరోజు మీ విలువను ధైర్యంగా పంచుకోండి.